Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మాకైతే ఫీవర్స్ వచ్చాయని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా. నిన్న స్కూల్కి వెళ్ళింది గీతు, మళ్ళీ అమ్మాయికి ఫీవర్ వచ్చింది స్కూల్కి వెళ్ళాక. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు ఇంటి దగ్గరే ఉంది. ఇంకా అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఈరోజు. ఎందుకో తగ్గలేదు అమ్మాయికి బాగా క్లియర్గా పూర్తిగా. అది కాకుండా ఆ అమ్మాయికి నాకు ఒకే రోజు వచ్చింది ఫీవరు. నేను అమ్మాయిపై పెద్ద కేరింగ్ కూడా తీసుకోలేదనమాట. ఒక్కరోజు అమ్మాయిని పట్టించుకున్నాను అంతే. టిఫిన్ చేయడము, నిద్రపోవడము ఇలాగే చేసాము ఈ టూ డేస్. థర్డ్ డే స్కూల్కి వెళ్ళింది, మళ్ళీ ఫీవర్ వచ్చింది. ఈరోజు ఫోర్త్ డే. ఇంకా చూపించాలి. తగ్గి మళ్ళీ వచ్చింది. తగ్గి పూర్తిగా తగ్గిపోయి ఉండదు, లోపల కొంచెం ఉండుండిద్ది. అందుకని చెప్పేసి స్కూల్కి వెళ్ళేసరికి మళ్ళీ వచ్చేసింది. ఇంటి దగ్గర ఉంటే పడుకొని ఉండేది, అర్థమయ్యేది. స్కూల్కి వెళ్ళేసరికి వచ్చేసింది. ఇంకేమన్నా తినిందో ఏమో అక్కడ ఏమి తెలియదు. తినలేదు అని చెప్తుంది. పెద్ద అమ్మాయే కదా, తిని ఉండదు. రిషి అయితే తినేది, కానీ రిషి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఎగ్జామ్ జరుగుతున్నాయి స్కూల్లో. ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అంట. మామూలు సివిల్ డ్రెస్ వేసుకెళ్ళారు. గీతు కూడా వెళ్ళాల్సింది బాగుంటే, ఇంకా బాగలేదు కదా, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళలేదు. ఒక్కరోజు ఎగ్జామ్స్, టూ ఎగ్జామ్స్ రాసింది అంతేను. ఈసారి ఎగ్జామ్స్ అన్నీ మిస్ అయిపోయింది పాపం. త్వరగా తగ్గిపోతే బాగుండిద్ది గీతుకి. వాళ్ళు అలా పడుకొని ఉంటే ఏంటో అదోలా అనిపిస్తుంది. ఆ రెండు రోజులు బాగలేకపోతే ఇద్దరం పడుకునేసరికి అసలు ఏమీ తెలియలేదు. కానీ నాకు తగ్గాక ఆ అమ్మాయిని చూస్తుంటే అదోలా అనిపిస్తుంది. త్వరగా తగ్గిపోవాలి గీతుకి. ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాము. నేనైతే ఇంకా రిషిని స్కూల్కి పంపించేశాను. బయట కసువు వచ్చేసి తుడిచాను అనమాట. ముగ్గు పెట్టాలి అక్కడ. రాళ్ళు ఉన్నాయి, రంగు రాళ్ళు ఉంటాయి కదా, ఆ రంగు రాయితో ముగ్గు వేస్తున్నాను అప్పుడప్పుడు. అంటే మంగళవారం, శుక్రవారం, గురువారం, శనివారం వేస్తాను ఎక్కువగా. మంగళవారం, శుక్రవారం, శనివారం మాత్రం తప్పనిసరిగా వేస్తాను. గురువారం ఒక్కరోజు గుర్తుండదు, ఈరోజు గుర్తుంది గురువారం అని చెప్పేసి ఈరోజు వేద్దాం అనుకుంటున్నాను. అందుకని తుడిచాను అనమాట. ముగ్గు వేసేసేయాలి ఇంకా అక్కడ. అసలు మొహం చూడు ఎలాగ అయిపోయిందో. ఒక త్రీ ఫోర్ డేస్కి మొహం అంతా పాడైపోయింది. రాళ్ళు ఇవేనమాట, రంగు రాళ్ళు ఇవేనంట ఉంది అక్కడ. లైట్ కలర్స్ అన్నీ. వీటితో ఇప్పుడు ముగ్గెయ్యాలి.
ఈ కలర్ తీసుకుందాము. నెక్స్ట్ ఇది ట్రై చేద్దాము. వీటిని దీన్ని తేమలో ముంచి వేస్తే బాగా పడిద్ది అన్నమాట. ముగ్గు అయితే ఇంక ఇలాగ వేసాను, అన్నీ లైట్ కలర్స్, ఇంకా అందుకని పెద్దగా అనిపించటం ఏం ఇదిగా లేదు ముగ్గు. గ్రీన్ కలర్ ఒక్కటి బాగా బ్రైట్గా కనిపిస్తుంది, మిగతా కలర్స్ ఏం పెద్దగా కనిపించటం లేదు. మా ఆయన తెచ్చాడు కలర్స్, ఈ రంగురాళ్ళు ఇవే ఉన్నాయంట. ఇంకా వేరే కలర్స్ ఉంటే బాగుండేది, కానీ ఇంక లేవుగా, ఇవే తీసుకొచ్చేసాడు. ఇంక ఇవే వాడుతున్నాను ప్రస్తుతానికైతే. ఇంకా గీతు అయితే రెడీ అయ్యింది, హాస్పిటల్కి వెళ్ళాలి కదా అందుకని చెప్పేసి రెడీ అయ్యిందనమాట. హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా అక్కడైతే బ్లడ్ టెస్ట్ చేసి టైఫాయిడ్ అని చెప్పారు. ఇంకా నేను ఈ వీడియో అయితే ఏం కంటిన్యూ చేయలేదన్నమాట, ఇంతటితో ఆపేస్తున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో రేపు కలుసుకుందాం. Bye friends, thanks for watching.